Welcome to Jyothi Live Channel friends. ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్. ఈరోజు నేను చికెన్ లివర్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూసే ముందు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. 1 కేజీ 3 పావులు నేను లివర్ తీసుకున్నాను అనమాట. చూడండి, ఈ సైజులో నేను ముక్కలుగా కట్ చేసుకున్నా. లివర్ పీస్ కూడా నేను ఈ సైజులో తీసుకొని కట్ చేసుకున్న. వీటిని 4 సార్లు నేను సాల్ట్ వేసుకొనేసి శుభ్రంగా క్లీన్ చేశాను అనమాట. కొంచెం నిమ్మకాయ పిండి కూడా క్లీన్ చేశాను. ఈ నిమ్మకాయ వేసుకుని మనము ఇట్లా కడుక్కున్నట్లయితే చక్కగా మనకు నీసు వాసన కూడా కనిపించదు. ఓకే, మనము ఇది పక్కన పెట్టేసుకొని మనం పోపు పెట్టేసుకుందాం. కొన్ని బాండ్లు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. మనకి లివర్లో కొంచెం ఆయిల్ ఉంటుందన్నమాట, అది కొవ్వు ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ ఆయిల్ ఎక్కువైపోతుంది. 1.5 స్పూన్ వేసుకున్నాను. సరిపోకపోతే మనం మధ్యలో అయినా వేసుకోవచ్చు, ఒక్కసారి వేసుకున్నా కూడా బాగోదు. ఇప్పుడు మనం స్టవ్ని హైలోనే ఉంచుకుందాం. చూడండి, నా 3 మిరియాలు, 3 లవంగాలు, చెక్క, కొంచెం సాజీర ఇవి వేసుకున్నా. ఇవి చిట్టుపట్లాడేటప్పుడు ఆనియన్ కూడా ఒక పెద్ద ఆనియన్ 3 తీసుకున్నా, 3 పచ్చిమిర్చి తీసుకుని ఇలా సీలికలు కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో వేసేసుకున్నాం. ఫ్రెండ్స్, మనకి లివర్ ఫ్రై చాలా బాగుంటుంది, కానీ చేసుకునే విధానాన్ని బట్టి మనం చేసుకోవాలి, లేకపోతే మనకి నీసు వాసన వస్తుంటుంది. ఒక స్పూన్ నిండా సాల్ట్ వేసుకుంటున్నా. మనకి సాల్ట్ వేసుకున్నట్లయితే మనకి జల్దీ కూడా ఫ్రై అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మంచి కలరు, ఒక గోల్డెన్ కలర్ మనకు వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయింది, ఇలా చాలు. ఇప్పుడు ఒక స్పూన్ నిండా అల్లం తీసుకున్నా. మనకి పచ్చివాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసుకున్నాం. అంటే నేను ఆల్రెడీ పసుపు వేసేసాను, ఒక హాఫ్ స్పూన్ వేసేసాను. ఈ స్పూన్ తోటి ఒక హాఫ్ స్పూన్ నేను పసుపు తీసుకున్నాను అనమాట. ఈ యొక్క పసుపు వాసన కూడా మనకి పచ్చి వాసన అనేది పోయింది. ఇప్పుడు మనం ఇందులో ఈ చికెన్ మొత్తం లివర్ అంతా ఇలా వేసేసుకుందాం. మొత్తం మనము ఒక హైలోనే ఒక 5 నిమిషాల పాటు హైలోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకుందాం. పుదీనా తీసుకున్నా. పుదీనా వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి నీసు వాసన అనేది మనకి రాదు. మొత్తం కలిపేసుకుందాం. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము మూత పెట్టేసుకుందాం. 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. లివర్ కదా, కొంచెం కారం వేసుకుంటేనే బాగుంటుంది. ఈ స్పూన్ నిండా ఒకటి తీసుకున్నా, ఇంకొక హాఫ్ స్పూన్ తీసుకున్నా.
కానీ లివర్కి కొంచెం కారం పట్టిస్తేనే చాలా బాగుంటుంది. అంత కారం తక్కువైనా కూడా ఏం బాగోదు నాకు తెలిసినంత వరకు. కానీ మీకు కారం ఇంకా తక్కువ తినాలనుకున్న వాళ్ళు కొంచెం కారం తగ్గించుకోండి, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. మనం కొంచెం దీంట్లో లాస్ట్ గరం మసాలా వేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు మనము మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది ఆల్మోస్ట్ మనకి ఫ్రై అంతా కూడా. చూడండి, చక్కగా మనకు ఆ ఫ్లేవరే మనకి చూస్తేనే మనకి అర్థమైపోతుంది. మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి, ముక్క కూడా ఉడికిన వాసన వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇందులో గరం మసాలా వేసేసుకున్నాం. చూడండి, ఎక్కడ కూడా ఆయిల్ అనేది ఉందా? లేదు, చాలా తక్కువ వేసి ఆయిల్. ఆ తక్కువ ఆయిల్తోనే ఒక 5 నిమిషాలు మాత్రమే హైలో పెట్టి నేను ఫ్రై చేసా. మూత పెడుతూ తీస్తూ మూత పెడుతూ కలుపుకుంటూ అట్లా చేశాను అనమాట. ఇంకా మిగతా టైం అంతా కూడా నేను మీడియంలో స్టవ్ పెట్టేసుకొనేసి చక్కగా ఉడకబెట్టేసి అనమాట. మెత్తగా ఉడికిపోయింది పీసెస్ కూడా. ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకున్నాం, సన్నగా తరిగిన కొత్తిమీరని. ఇది ఒక 2 నిమిషాలు సిమ్లోనే చాలా స్లో సిమ్ వేసేసుకుందాం స్టవ్ని. హై అని మీడియం కాకుండా సిమ్ చేసుకుందాం స్టవ్. రెడీ అయిపోయింది. కొత్తిమీర మసాలాలు మనం వేసుకున్నాం కదా, 2 నిమిషాలు అని చెప్పాను, అయిపోయింది, రెడీ అయిపోయింది. చూడండి, ఎక్కడ కూడా ఆయిల్ అయితే లేదు. 1.5 గరిటెతోనే ఆయిల్తోనే మనము చక్కగా నేను ప్రిపేర్ చేశాను అనమాట ఈ యొక్క లివర్ ఫ్రైని. చాలా బాగా వచ్చేసింది. మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి ఫ్రెండ్స్. మనము పప్పుచారు కానీ రసంలో కానీ దేంట్లో కూడా మనం ఇలా ఫ్రై చేసుకొని కానీ, అదే మనకి ఒక రసం లేకపోయినా అన్నంలోకి ఇది కలుపుకొని ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఓకే, మనం స్టవ్ బంద్ చేసుకొని వేరే బౌల్ వేసుకుందాం. రెడీ అయిపోయింది. నేనైతే వేరే బౌల్లోకి నేను తీయలేదు, ఇలాగనే ఉంచేసాను. చాలా బాగా వచ్చేసింది మనకి లివర్ ఫ్రై. ఇలా కొత్తిమీర కానీ పుదీనా కానీ ఇలా పైన చల్లుకొని ఇలా వేసుకొని మీరు తినేసేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మర్చిపోకండి, నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా కావాలి ఫ్రెండ్స్. ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.